మిథున దేవాని అడుగుతూ ఉంటుంది, నా మనసులో మాటని నేను ధైర్యంగా చెప్పినప్పుడు నీ మనసులో ఉన్న మాటని ఎందుకు చెప్పలేకపోతున్నావు? మా నాన్న అడిగినప్పుడు కూడా మిథున అంటే నాకు ఇష్టము అని చెప్పలేదు, మౌనంగానే ఉన్నావు. నీ మౌనం చూస్తుంటే నాకు చాలా భయమేస్తుంది దేవా. కానీ నా మీద ఇష్టం ఉండబట్టే నువ్వు మౌనంగా నాతో వచ్చావని నాకు తెలుసు. నీ మౌనానికి కారణం ఏదైనా కావచ్చు, కానీ నన్ను వదిలించుకోవాలి అన్న ఆలోచన ఉంటే మాత్రం నేను దాన్ని భరించలేను దేవా. మా నాన్న ముందు నన్ను ఓడిపోయే పరిస్థితి తేవద్దని చెప్పి మిథున అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మిథున చెప్పినదంతా మౌనంగా వింటున్న దేవ ఒక్కసారిగా పరిగెడుతూ గుడి దగ్గరికి వెళ్ళి గుడి దగ్గర కొండ దగ్గర నిలబడి తన మనసులోని మాటను గట్టిగా అరిచి చెప్పేస్తూ ఉంటాడు. I love you మిథున అని గట్టిగా అరిచి చెప్పాలనుకున్నాను, కానీ చెప్పలేకపోయాను మిథున. కానీ నువ్వంటే నాకు చాలా ఇష్టం. నీ ప్రేమ దక్కించుకోవడం నీ కోసం నేను ఏం చేయడానికన్నా సిద్ధంగా ఉన్నాను అని తను చెప్తూ ఉంటే ఆదిత్య దేవానే చూస్తూ దేవా చెప్పిన మాటల్ని వింటూ ఆశ్చర్యపోయి దేవా దగ్గరకు వచ్చి, అదేంటి భయ్యా అలా చెప్తున్నావు? మిథున అంటే నీకు ఇష్టం లేదు కదా, మిథునని వదిలించుకోవడానికి ప్రయత్నాలు చాలానే చేసావు కదా, మరి ఇప్పుడేంటి మిథున అంటే ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నావు? ఏంటి కొంపదీసి మిథుననేమన్నా ప్రేమిస్తున్నావా ఏంటి అని అడుగుతూ ఉంటాడు. ఇక దేవా అయితే ఇలా చెప్తూ ఉంటాడు, మిథునని వదిలించుకోవాలి అని చూసిన మాట నిజమే, కానీ మిథున తన మంచితనంతో నా మనసును మార్చేసింది. తను నా మీద చూపించే ప్రేమతో నేను కూడా ప్రేమించడం మొదలుపెట్టాను. కానీ తనకి చెప్పలేకపోతున్నాను. దానికి కారణం నేను మిథునని చాలా బాధ పెట్టాను. ఆ పశ్చాత్తాపం నాలో ఇంకా అలాగే ఉంది. నాలాంటి వాడి కోసం మిథున చాలా కష్టాలు పడింది, ఎన్నో అవమానాలు ఎదుర్కొనింది. తన ప్రేమే నన్ను మార్చేసింది. ఇప్పుడు చెప్తున్నాను, మిథున చేతిని విడిచిపెట్టను. తను నా భార్య. నా ప్రాణం ఉన్నంత వరకు తనని నా కళల్లో పెట్టుకుని చూసుకుంటాను. నా ప్రాణం కంటే ఎక్కువగా చూసుకుంటానని దేవా చెప్తూ ఉంటాడు. దేవా వస్తూ ఉంటే దారిలో పూల షాప్ కనిపించడంతో ఇక దేవా షాప్ దగ్గరికి వెళ్ళి మిథున కోసం పూలు తీసుకుంటాడు. ఒకసారి మిథున దేవా బజారుకి వెళ్తూ ఉంటే మిథున షాప్ దగ్గర ఆపి పూలు కొనిమ్మని అడుగుతుంది. అప్పుడు దేవా తీసికుంటానే తీసుకెళ్లిపోతాడు. ఆ విషయం గుర్తొచ్చి తను చాలా బాధపడతాడు. దేవా పూలు తీసుకొస్తాడు, కానీ మిథునకి ఇవ్వడానికి ఇబ్బంది పడుతూ వెనక్కి దాచిపెడుతూ ఇక ధైర్యం చేసి మిథునకి పూలు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాడు. ఇక దేవా చేతిలో పూలు చూసిన మిథున, ఏంటి పూలు తెచ్చావా? నీ అంతట నువ్వే తీసుకొచ్చావంటే నీలో మార్పు మొదలైంది దేవా. కానీ ఒకటి అర్థం కాక అడుగుతున్నాను, క్యాజువల్ గా తెచ్చావా, నా మీద ప్రేమతో తెచ్చావా అని అడుగుతుంది. దేవా కూడా మిథునని ప్రేమిస్తున్నాడు అని తెలుసుకున్న ఆదిత్య ఇక దేవా దగ్గరకు వచ్చి ఇలా మాట్లాడుతూ ఉంటాడు.
మిథునని వదిలించుకుంటావు అనుకుంటే మిథునని ప్రేమిస్తున్నావు, అది నేను తట్టుకోలేకపోతున్నాను భయ్యా. మిథున నాది, మిథున నా భార్య. మిథునని నాకు అప్పచెప్పడానికి నీకెంత డబ్బు కావాలో చెప్పు, అంత ఇచ్చేస్తానని ఆదిత్య దేవా తనడంతో దేవా కోపంగా, రే ఆదిత్య, ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? నా ప్రాణం ఉన్నంత వరకు మిథున చెయ్యి వదిలిపెట్టను అని అంటూ ఉంటాడు. ఇక ఆదిత్య అయితే అయితే నీ ప్రాణమే వదిలిపెట్టరా అని దేవాన్ని కాల్చబోతూ ఉంటాడు. అప్పుడే అటుగా వచ్చిన మిథున దాన్ని చూస్తుంది.